పురాణాల ప్రకారం శ్రీశైల శిఖరం దేవతలు, ఋషులు, భక్తులు తపస్సు చేసిన పవిత్ర భూమి. ఈ పర్వతం శివుడి ప్రియమైన స్థలంగా పేర్కొనబడింది. శ్రీశైల శిఖర మహత్యం ఒక పవిత్ర కథ. శ్రీశైలం భారతదేశంలోని పవిత్రమైన పన్నెండు జ్యోతిర్లింగ క్షేత్రాలలో ఒకటి. ఇది నల్లమల అరణ్యాలలో ఉన్న గొప్ప శైవక్షేత్రం. శ్రీశైల క్షేత్రానికి సంబంధించిన అనేక పురాణ గాథలు ఉన్నాయి. వీటిలో ముఖ్యమైనది శ్రీశైల శిఖర మహత్యం.
ఇక మరో కథ ప్రకారం శ్రీశైల శిఖరంపై పార్వతీ దేవి భ్రమర రూపంలో తపస్సు చేసింది. మహాదేవుడు ఆమెకు ప్రత్యక్షమై తాను శాశ్వతంగా శ్రీశైలంలో నివసిస్తానని చెప్పాడు. అందుకే అక్కడ భ్రమరాంబికా దేవిగా పార్వతీదేవిని కొలుస్తారు. పూర్వం చంద్రమతి మహర్షి అనే ఓ శివభక్తుడు తపస్సు కోసం శ్రీశైలానికి వచ్చాడు. అక్కడ ఉన్న మల్లికార్జున స్వామిని పూజిస్తూ దీర్ఘకాలం తపస్సు చేశాడు. అతని భక్తిని పరీక్షించేందుకు భగవంతుడు స్వయంగా పరీక్ష పెట్టాడు. అయితే మహర్షి అచంచలమైన భక్తితో తపస్సును కొనసాగించాడు. చివరికి పరమేశ్వరుడు అతని ముందుకు వచ్చి వరప్రసాదాన్ని అనుగ్రహించాడు.
రైట్ హ్యాండ్ కాదు, లెఫ్ట్ హ్యాండ్ పెడతారు. బయట జరుగు ఒకసారి, పప్ప ఫోటో తీస్తా. మెల్లిగా. కనిపిస్తుండా దేవుడు గుడి?
నాని, ఆ నంది మీద
క్లియర్ కనిపిస్తుంది కదా, ఇదిగో గేట్ ఆడ స్టార్ట్ అట్లా కనిపిస్తుంది. మూడు గోపురాలు.
పో చూడు.
అర్థమైందా? జర్జరుతావు. ఆగు, ఆగు. ఎక్కు.
అప్ప, నన్ను పట్టుకో. కోతి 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 చూడు.
కనిపించిందే? దా బయట లేవు.
ఒక్క కోతి చూడు, కోతి పట్టుకుపోతా. మమ్మీ పట్టుకోతా.
Left hand.
కిందకి దిగి. పప్ప, అది చూస్తా.
అలా బైనాకులు అట్లకి మంచిగా కనిపిస్తుంది. చూస్తాను.
తీస్తున్నా. అయిపోయిందా?